Hi friends, how are you? నేను మీ దగ్గరికి ఇప్పుడు గోధుమ గడ్డి గురించి చెప్పబోతున్నాను నేను. ఇది గోధుమ గడ్డి ఫ్రెండ్స్. ఇది తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి, బ్లడ్ పెరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి బాగుంది, వావ్, స్మూత్గా ఉంది. హైట్ అంత హైట్ ఫ్రెండ్స్. సెవెన్ డేస్ పెంచుకోవాలి, పెంచుకొని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సెవెన్ ఫ్రెండ్స్ గ్రోత్ చూడండి ఫ్రెండ్స్, భలేగా ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి friends. Okay bye. Okay okay బాగా చూడండి, హైట్ చూడండి ఫ్రెండ్స్, హైట్ బాగుందా? ఓ వీడియో. ఓకే బా చూడండి గడ్డి బాగుంది, అంతా కట్ కటింగ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి గడ్డి ఇలా ఉంది. ఓకే చూడండి హైట్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అలా కట్ చేసుకోవాలి. Okay okay please subscribe friends channel.